నమస్తే సార్, జై శ్రీరామ్. ఇది ఫోర్డ్ ఈకోస్పోర్ట్స్, కేవలం forty eight thousand nine hundred seventeen తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో ఉంది. ఈ బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. బానట్ ఉఠాओ భయ్య, थोड़ा బానట్ ఉఠాओ. రెండు కీస్ ఉన్నాయి. ఈ బండి ఇప్పుడు బెంగళూరు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఆ సార్కు ఒక వన్ మినిట్ వీడియో తీసి పంపిస్తున్నా. సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate control A C, rear camera కూడా ఉంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇప్పుడు ఈ బండి ఆ, మనం డీల్ మాట్లాడినాం. ఈ బండికి సంబంధించి ఇప్పుడు సారు అమౌంట్ కొట్టేస్తా అన్నాడు. అయితే ఒకసారి వీడియో తీసి పెట్టమంటే నేను ఇప్పుడు వీడియో తీస్తున్నా. చాలా బాగుంది బండి, ఎక్దమ్ నీట్గా. చిన్న గీతలు తప్ప బండికి ఏం ప్రాబ్లం లేదు, చిన్న చిన్న గీతలు తప్ప. ఇక బానట్ చూసుకోరు, ఒరిజినల్ బానట్. లోపల ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. ఇక రైట్ సైడ్ చూసుకోరు. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది బండికి. ఇక ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయితే ఇక ఇక్కడ దాకా చిన్న వాళ్ళ పిల్లలు గీసినట్టున్నారు సార్. బండి అయితే చాలా బాగుంది. Ford EcoSports trend line ఇది, two thousand twenty twenty. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.